వర్గాలన్నీ
రైట్, ఒక్క నిమిషం ఉపేంద్ర గారు
సార్,
ఏం చెప్తారు సార్? 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు, 14 సంవత్సరాలు ఉద్యమాన్ని చేశారు. సో తెలంగాణ ప్రజలంతా మరి టీఆర్ఎస్ పార్టీకి, ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి మరి వత్తాసు పలికారు, అడుగులు అడుగేశారు. మరి అందరు కూడా మరి కలిస్తేనే తెలంగాణ ఏర్పడింది. దానికి నాయకత్వం వహించిన కేసీఆర్ 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన క్రమంలో మరి కులగణన చేయలేదు, జనగణన చేయలేదు. బీసీల విషయంలో మరి ఏదైతే 13 కార్పొరేషన్లుగా చేసినప్పటికీ కూడా బీసీల విషయంలో నిర్లక్ష్యం చేశారు. చిరంజీవులు గారు ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు
సార్? ఇప్పుడు అది బీసీ ఉద్యమం అనేది ఇప్పుడు గత మనకు 50
మీరేమో ఆ 20 సంవత్సరాల నుంచి మేము ఈ బీసీల కోసం ఉద్యమం చేస్తున్నామని చెప్తున్నారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేస్తే మీరు మరొకసారి కూడా ప్రజల మద్దతు దొరికేది కదా, మీరు ప్రతిపక్షానికి వెళ్ళేవారు కాదు కదా
సార్. అక్కడికే వస్తున్నా. అయితే ఈ బీసీ మూవ్మెంట్ లో మేము మొదటి నుంచి కూడా ఏమంటున్నాం, మళ్ళీ బీసీలకు వచ్చినప్పుడు 3-4 కులాలే అవకాశాలు వస్తున్నాయి, వాళ్ళే రాజకీయంగా కానీ లేకపోతే విద్యా ఉద్యోగాలలో వాళ్ళకే వస్తారు. దాని తర్వాత ఉన్నటువంటి drownded MBC most backward communities ఏదైతున్నాయో, రాజకీయ అంటరంతనంలో మగ్గిపోతున్న మైనార్టీ బీసీ కులాలు, ఈ కులాలకు అవకాశం రావాలనే కదా మీ ప్యానెల్లో ఉన్న సూర్యరావు గారు, మేము కృష్ణ మాదిగ గారు గత 2004, 2005లోనే మేము ఎంబీసీ సంక్షేమ సంఘం అని చెప్పేసి ఏర్పాటు చేసుకుని మాకు కూడా అవకాశాలు కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున అప్పటి నుంచి ఉద్యమాలు చేస్తుంటే అక్కడ మాకు బీసీలకు, పెద్ద బీసీలకు కూడా చాలా సందర్భాలలో గొడవలు జరిగినటువంటి పరిస్థితులు. తమిళనాడు తరహాలో బీసీ ఎంబీసీ డినోటిఫైడ్ కావాలని చెప్పేసి నాడు చంద్రబాబు నాయుడు కానీ రాజశేఖర రెడ్డి కానీ మిగతా పెద్దలు ఎవరైనా కూడా మేము ఇవాళ గాంధీ భవన్లో పోవాలన్నా మాకు అపాయింట్మెంట్ దొరికేది కాదు, సెక్రటేరియట్కి పోవాలన్నా అపాయింట్మెంట్ దొరికేది కాదు. ఎందుకంటే బీసీ వెల్ఫేర్ మంత్రి ఓబీసీలు ఉంటారు కాబట్టి. సరే, అది అంతా ఒక పెద్ద చరిత్ర. మేము అక్కడ కూడా చాలా స్ట్రగుల్ అయ్యాం. అది దఫాదఫాలుగా ఆ మూవ్మెంట్ ని తీసుకుపోతూ తీసుకుపోతూ బీసీలు ఎంబీసీలు సంచార జాతులు కావాలనేది సూర్యరావు గారు కానీ మేము కానీ గత అనేక మంది మాతోటి జర్నీ చేసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత మేము అనుకోకుండా తెలంగాణ రాష్ట్రం చిన్న రాష్ట్రాలకు చిన్న కులాలు, చిన్న రాష్ట్రాలు ఏర్పాటైతే సామాజిక న్యాయం జరిగిపోతుంది, చిన్న కులాలకి మేలు జరుగుతుంది అని చెప్పేసి మళ్ళీ ఒక కాన్సెప్ట్ మేము అంబేద్కర్ ఫిలాసఫీలో తెలంగాణ ఉద్యమంలో యాక్టివ్గా వెళ్ళటం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఏదైతే ఇప్పుడు సూర్యరావు గారిని తీసుకొని లేకపోతే అక్కడ ఉన్నటువంటి మిగతా పెద్దలు ఎంబీసీకి సంబంధించినటువంటి వాళ్ళు కలప లాంటి వాళ్ళని 6 గంటలు 7 గంటలు చర్చ చేసి ఆ రోజు సెక్రటేరియట్ లో వాళ్ళని కూర్చోబెట్టి భోజనం పెట్టి ఎంపీసీ అనే పదాన్ని కూర్చోబెట్టి ఇన్నటువంటి ముఖ్యమంత్రి గారు మా ముఖ్యమంత్రి గారు. వెంటనే ఎంపీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం, దానికి ఒక పాలక మండలి వేయటం. సరే, చిరంజీవులు గారు చెప్పినట్టు మనం అనుకున్నట్టు ఆశించినట్టు మనం అనుకున్నట్టు జరగకపోవచ్చు, కానీ ఎంబీసీని రికగ్నైజ్ చేసింది మాత్రం బీఆర్ఎస్ పార్టీ, ఎంబీసీకి కార్పొరేషన్ ఏర్పాటు చేసింది కూడా బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా కేసీఆర్ గారు గతంలో ఆర్ కృష్ణయ్య గారు మాకు కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఉండాలని చెప్పి మా చిన్నప్పటి నుంచి కూడా ఉద్యమాలు చేసేటువంటి ఆర్ కృష్ణ గారు ఇవాళ కేసీఆర్ గారు కేంద్ర మంత్రి ఉన్నప్పుడు ఆర్ కృష్ణ గారిని మిగతా బీసీ నాయకుల్ని ఢిల్లీకి తీసుకుపోయి అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారిని ఒప్పించి వీళ్ళకి మంత్రిత్వ శాఖ కావాలని చెప్పేసి, లేకపోతే బీసీలకు సపరేట్ ఫండ్ కావాలని చెప్పేసి అనేక డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఉద్యోగాలలో రిజర్వేషన్లకు సంబంధించిన ప్రమోషన్లు కానీ ఇవన్నీ కావాలని చెప్పేసి కేసీఆర్ గారు 2000 వారు కేంద్ర మంత్రి ఉన్నప్పటి నుంచి కూడా చేస్తా ఉన్నాడు. సరే, మనము ఇక్కడ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చాలా మంది ఏమన్నారు అంటే గొర్రెలు వంచినారు, బర్రెలు వంచినారు, లేకపోతే చేపలు వంచినారు అని చెప్పేసి. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ అంటే ఒక పార్టీకి ఒక లైన్ ఉంటుందండి, ఒక ఫిలాసఫీ ఉంటుంది. దాని ప్రకారం మనం ఇప్పుడు ఊర్లో ఉన్నటువంటి యాదవ సోదరులందరినీ తీసుకొచ్చి హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ చేయలేము కదండి, వాళ్ళకి అవకాశాలు కల్పించలేము, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగాలు గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు ఇవ్వలేము. కానీ అక్కడ ఉన్నటువంటి యాదవ సోదరులకు ఉన్న టాలెంట్ ఏంటి అంటే వాళ్ళు అక్కడ గొర్రెలను పెంచుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకి గొర్రెల పెంపకం కానీ, లేకపోతే మత్స్యకారుల సోదరులు బ్రహ్మాండంగా కాళేశ్వరం కట్టిన తర్వాత నీళ్ళని ఊర్లలో వచ్చినాయి కాబట్టి మనం చేపల అవకాశాలు వారు ఆర్థిక వస్తుందని చెప్పేసి ఈ రకంగా మనం ఆర్థిక పరిపుష్టిని పెంచడానికి, మనం గ్రామీణ ఆర్థిక వ్యవస్థని పరిపుష్టి చేయడానికి పెంచడానికి ప్రయత్నాలు చేసినాం. గురుకుల పాఠశాలల్లో మరి బ్రహ్మాండమైనటువంటి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మనం ప్రయత్నం చేశాం. అదేవిధంగా గురుకుల పాఠశాలే కాకుండా ఆత్మగౌరవ భవనాలు 5 ఎకరాల భూమి, 3 ఎకరాల భూమి, కోట్ల రూపాయలు మనం డబ్బులు ఇచ్చేసి వాళ్ళ కట్టి, అంటే ఆర్థికంగా విద్యాపరంగా వాళ్ళకి ఆత్మగౌరవంగా బతికే విధంగా బీఆర్ఎస్ పార్టీ అనేక రకాలుగా చేసింది. ఇంకా కొంత చేయాల్సి ఉన్నది, దాంట్లో మేమే మొత్తం చేసినామని చెప్పేసి కూడా ఏమంటలేదు. కానీ నేను ఏమంటున్నా అంటే మేము అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు గౌడ సోదరులకి రిజర్వేషన్ ఇంతకుముందు సార్ చెప్పినట్టు అక్కడ ఇవ్వటం జరిగింది. మిగతా కొన్ని అవకాశాలు ఉన్న మార్కెట్ కమిటీలలో రిజర్వేషన్లు తీసుకొచ్చినటువంటి చరిత్ర, మార్కెట్ కమిటీలో బీసీలకు రిజర్వేషన్ పెట్టినటువంటి చరిత్ర మాకున్నది. అంటే నేను ఏమంటున్నా, అవకాశం ఉన్నంత వరకు కొంత జరిగింది, ఇంకా జరగాల్సి ఉన్నది. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే ఆయన రాజ్యాంగం పేరుతోటి ఆపే రిజర్వేషన్లు పక్కకు పెట్టండి కాసేపు. అరే ఇంతకుముందు చిరంజీవి సార్ చెప్పినట్టు ఆయన మంత్రిత్వ శాఖ ఇస్తానండి, ఎంబీసీలకి ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తానని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ లో పెట్టలేదా? ఎందుకు ఒక ఎంబీసీ మంత్రి పదవులు ఎందుకు ఇవ్వలేదు? నీ సామాజిక వర్గం వాళ్ళకి మంత్రి పదవులు, నీ సామాజిక వర్గం వాళ్ళకి మొత్తం కార్పొరేషన్ చైర్మన్లు, ఏ పోస్ట్ చూసినా ఎలా వాళ్ళ కులపోలకే ఇస్తే, అరే నా కుమరోళ్ళు, ఆయన కుమరోళ్ళకి ఫెడరేషన్ ఉంది, నా కుమరోళ్ళ కన్నా ఒక నాయకునికి ఇవ్వా నేను, దీనికి రాహుల్ గాంధీ తోటి ఏం పని నేను అంటున్నా. నువ్వు బడ్జెట్ పెడితే నువ్వు బడ్జెట్ పెట్టడానికి నీకు రాహుల్ గాంధీ తోటి ఏం పని అంటున్నా. ఇవాళ నువ్వు వేరే పిల్లలకి, నువ్వు బీసీ పిల్లలకి, ఎంబీసీ పిల్లలకి 10 లక్షల డిక్లరేషన్ లో ఆ బిడ్డలందరికీ మరి నువ్వు ఇస్తే ఎవడొద్దానని నిన్ను. ఇవాళ మండలంలో నీకు షాపింగ్ కాంప్లెక్స్లు కడతాడు, చేతివృత్తి పని మీద పనిచేసుకునే పైకి వచ్చేటువంటి వాళ్ళకి ఒక్కొక్క షాప్ అలాట్ చేస్తాడు డిక్లరేషన్ లో. మరి నువ్వు ఎందుకు ఆ కాంప్లెక్స్ కట్టట్లేదు? ఒక్కొక్కరికి షాప్ ఎందుకు ఇవ్వట్లేదు? తోటి సుప్రీంకోర్టు, హైకోర్టు దీనికి డెడికేటెడ్ కమిషన్ అవసరం లేదు కదా, ఎన్నున్నాయి నీ చేతిలో? అవన్నీ ఒక్కటి కూడా చేయట్లే కదా. అంటే కేవలం ఏమైంది అంటే వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వాన్ని బదనాం చేసి ఇలా అధికారం తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత నువ్వు చెప్పిన దాంట్లో ఒకటన్నా చేసిన కామారెడ్డి డిక్లరేషన్ లో మొత్తం కూడా జూటా చేస్తున్నాడు. ఏదేంటంటే నేను 42% రిజర్వేషన్ ఇస్తా అంటాడు. ఆ 42% రిజర్వేషన్ వచ్చేదో సచ్చేదో అదంతా కూడా మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ల పేరుతో వాళ్ళు మనువాదులు చేసినటువంటి చక్రబంధంలో ఇరికిపోయి
రైట్, ఓకే. ఉపేంద్ర గారు
తెలుసు, ఆ విషయం ఉన్నది తెలుసు కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకొని ఈ రోజు మొత్తం కూడా బీసీలకు అన్యాయం చేస్తా ఉన్నాడు. ఒక పక్కన కోర్టుల ద్వారా, చట్టాల ద్వారా, ఆర్డినెన్స్ల ద్వారా ఇలా నాటకం ఆడుకుంటుంటే ఇవాళ నీ చేతిలో ఉన్నాయి బడే బాయ్ చోటే బాయ్ అని నువ్వు చెప్తున్నావు కదా, నువ్వు బడే బాయ్ బడ్జెట్ ఎంత కేటాయించారు?
రైట్, ఓకే.
వాళ్ళు భారతీయ జనతా పార్టీ ఆ రకంగానే మోసం చేసింది. 1500 కోట్ల అంటే భారతదేశంలో 140 కోట్ల జనం ఉంటే 70 కోట్ల భారతదేశ బీసీ జనాభాకి ఆయన కేటాయించింది 1500 కోట్లు, ఈయన కేటాయించింది 2000 కోట్లు. ఇవాళ
ఆయన కంటే ఈయన బెటర్ అంటారా మొత్తం?
కోట్ల రూపాయలు కేటాయించాలి కేంద్రంలో.
అవును సార్, కేంద్రం కంటే రాష్ట్రం బెటర్ అంటారు ఉపేంద్ర గారు.
నేనేమంటున్నా, రాష్ట్రంలో నువ్వు బడ్జెట్ బీసీలకు ఎంత ఇచ్చావు సార్?
ఓకే ఓకే ఉపేంద్ర గారు ఒక నిమిషం. సూర్యారావు గారు.
Sir thank.